Audio Jungle. Audio Jungle.
Janasena party అధ్యక్షులు ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు తాడిశెట్టి నరేష్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, జనసేన పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, తాడిశెట్టి నరేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో బాలింతలకు, బేబీ కిడ్స్ పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. పామర్రు పంచాయతీ వద్ద ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో 60 మంది జన సైనికులు బ్లడ్ డొనేట్ చేశారు. పామర్రు పంచాయతీ కార్యాలయం వద్ద తాడిశెట్టి నరేష్తో కలిసి కేక్ కట్ చేసి ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, జనసేన జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తన శాఖని అభివృద్ధి పదంలో నడుపుతున్నారు.
డ్రైవర్ పేరు కూడా చెప్తాను, నరేష్, కొక్కిలిగడ్డ నరేష్. మరి బయలుదేరి వెళ్ళి పంజాబ్లో ఆర్టింగ్ అని వెళ్ళాడు, చనిపోయాడు. కుటుంబ సభ్యులకి 8-9 గంటలకు సాయంత్రం తెలిసింది. నాకు 11:30 రాత్రి ఫోన్ చేశారు. ఫోన్ చేయటం మరుక్షణం వాళ్ళు అనే మాట ఏంటంటే, మా ఇంట్లో నరేష్ చనిపోయాడు, డ్రైవర్ అక్కడ చనిపోయాడు, వాళ్ళు అక్కడే ఖననం చేసేస్తామంటున్నారు, పోస్ట్ మార్టం అయిపోయింది, అధికారులు బాడీ తీయమంటున్నారు, లేకపోతే అక్కడ మున్సిపాలిటీ పరంగా వాళ్ళ ఏదైతే వాళ్ళ నామ్స్ ఉంటాయో పంజాబ్ పరిధిలో ఆ ప్రభుత్వం వారు తీసేస్తారు. ఓనర్ అంటాడు, నేను ఇక్కడే ఉన్నా, మీరు ఎవరైనా రండి అంటాడు ఈ ఫ్యామిలీ మెంబర్స్. వీళ్ళు పంజాబ్ ఎలా పోతారు? భార్య, ఇద్దరు చిన్న పిల్లలు. ఆ భార్య ఎట్లా వెళ్తుంది? మరి ఆ గ్రామస్తులు ఎవరు బాధ్యత తీసుకొని వెళ్తారు? ఎవరు పట్టించుకుంటారు ఇప్పుడు ఆ కుటుంబాన్ని? ఎవరు ఆ కుటుంబంలో ఈరోజు మనిషి ఎక్కడో 2700 కిలోమీటర్ల దూరంలో చనిపోతే ఆ డెడ్ బాడీ వెనక రాదు, వీళ్ళు అక్కడికి వెళ్ళలేరు. ఆ ఓనర్ అంటే నేను ఇక్కడే ఉంటా, ఎవరైనా రండి, మిగిలిన కార్యక్రమాలు చేద్దాం ఇక్కడ అని మాట్లాడుతున్నాడు. 11:30కి నాకు ఫోన్ చేశారు. మరి ఏం చేయాలి ఎమ్మెల్యేగా నేను? P4 గుర్తొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏదైతే ఆయన మానస పుత్రిక ఆలోచనలో పుట్టిన P4 గుర్తొచ్చింది. ఎవరైతే చనిపోయిన డ్రైవర్ తాలూకు వ్యక్తులు ఆధార్ కార్డు తెప్పించి రాత్రి రాత్రి ఒక 16,000 ఖర్చు అయితే ఫ్లైట్ టికెట్లు ఖర్చు పెట్టి వాళ్ళని నైట్కి నైటే కారు ఇచ్చి హైదరాబాద్ పంపించి అక్కడ విమానం ఎక్కించాం. రిసీవ్ చేసుకోవడానికి ఇంకెవరో వచ్చారు. ఏదైనా రెండో రోజుకి అంబులెన్స్లో బాడీని తీసుకురాగలిగాం. ఈ రకంగా మూడో రోజు కల్లా ఆ చనిపోయిన యొక్క వ్యక్తి శరీరాన్ని, భౌతికాయాన్ని తీసుకురాగలిగాం. ఆఖరి మజిలీ గౌరవపరంగా అవటానికి P4 ఉపయోగపడిందని తెలియజేస్తూ, అంతేకాదు ఈ సన్నివేశం జరిగిన విషయం నేను ఆ గ్రామంలో తెలియజేస్తే ఆ గ్రామంలోంచి ఇంకొక P4 ఇంకొక వ్యక్తి ముందుకు వచ్చి పెద్ద కర్మ కార్యక్రమానికి 50,000 రూపాయలు సహాయం చేశారు. చెప్పాలా, రహస్యం నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాలి. ఆ రకంగా ఉండండి, అందరికీ గౌరవం ఇవ్వండి. నువ్వు గౌరవం కోరుకునేటప్పుడు ఎదుటివాడికి గౌరవం ఇచ్చి నువ్వు గౌరవం కోరుకోవటం సబబు. అంతేగాని నువ్వు ఆవేశపడిపోయి ఎదురు వాడిని గౌరవం అంటే ఎవరు అధికారుల్ని, అదేవిధంగా డిపార్ట్మెంట్ వారిని అందరినీ కూడా గౌరవిద్దాం. అదే గౌరవం మనకు వస్తుంది. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొద్దాం. రాబోయే స్థానిక సంస్థలు, పంచాయతీలు 2029 మళ్ళీ నవ్వుతూ అనే భవిష్యత్ అనే మెజారిటీతో మళ్ళీ అందరూ గెలిచి బ్రహ్మాండంగా ప్రజల యొక్క మన్ననలు పొందుతూ ముందుకు సాగే విధంగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు స్ఫూర్తిగా ముందుకు సాగాలని కోరుకుంటూ, జన సైనికులందరికీ కూడా ఇంత చక్కటి కార్యక్రమం అరేంజ్ చేసిన హరిహర వీరమల్లు జన సేనాని శ్రీ తాడిశెట్టి నరేష్ గారికి, బండ్రెడ్డి రామకృష్ణ గారికి, జిల్లా అధ్యక్షులు, జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ సల్యూట్ చేస్తూ, సలాం చేస్తూ మీ గులాంగా సెలవు తీసుకున్నా. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం, జై కూటమి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఏదో సినిమాలో అల్లు అర్జున్ చెప్పినట్టు మన గురించి మనం చెప్పుకోవాలి. ఎవడు మన గురించి చెప్పడు. అవసరం వచ్చినప్పుడు ఇలా మైక్ దొరికినప్పుడు ఏం జరిగింది, ఏం చేసాం, ఏం చేయబోతున్నామో చెప్పాలి. ఈ సందర్భం వాడుకోవాలి. అందుకే ఇంకొక 5 నిమిషాలు ఇబ్బంది నాకు తప్పదు, వినాల్సిందే. ఒక డ్రైవర్ లారీ ఎక్కాడు, ఆల్టింగ్ అని వెళ్ళాడు. ఒక డ్రైవర్ లారీ ఎక్కి ఆల్టింగ్ అని వెళ్ళాడు, పంజాబ్ వరకు వెళ్ళిపోయాడు. మూడో రోజు అయింది, ఏం జరిగిందో తెలియదు, చనిపోయాడు. ఒక డ్రైవర్ ఆల్టింగ్కి వెళ్ళి మూడో రోజు పంజాబ్లో చనిపోయాడు. ఆ కుర్రవాడు మన తెలుగుదేశం కార్యకర్త. ఆ హరిజన వాళ్ళు బయటకు రావడానికి భయపడే టైంలో జెండా పట్టుకొని నిలబడ్డాడు చినపారుపూడి గ్రామం. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ చనిపోయాడు ఆ వ్యక్తి. జిల్లా అధ్యక్షులు, జనసేన జిల్లా అధ్యక్షులు శ్రీ బండి మరి ఇదే రోజు ఉదయం 11 అనుకున్నాం, మరి ఇప్పుడు 1:02 అయిపోయింది. మరి ఇదే సమయానికి నిమ్మకూరులో కూడా హరికృష్ణ గారి జయంతి కార్యక్రమాలు, నందమూరి కుటుంబ సభ్యులు రావటం, అక్కడ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా రక్తదాన శిబిర కార్యక్రమము, మెగా వైద్య సేవా కార్యక్రమం శిబిరాలు ఏర్పాటు చేసాం. మరి ఆ కార్యక్రమం అంతా ప్రముఖులు దాదాపుగా జిల్లాలో ఎమ్మెల్యే, మంత్రులు అందరూ కూడా వచ్చారు. వారందరినీ పంపించేస్తారు. ఈ సమయం అయింది. అయినప్పటికీ కూడా క్రమశిక్షణ కలిగి ఏదైతే ఒక కార్యక్రమం అనుకున్నారో ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇంట్లో కార్యక్రమం లాగా మీరందరూ కూడా జన సైనికులు వేచి చూసిన విధానం ఒక క్రమశిక్షణ కలిగిన విధానం. జన సైనికులు అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే జన సైనికులు అనే విధంగా మీరందరూ కూడా ఈరోజు పామర్రు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక మెసేజ్ ఇచ్చారని కూడా తెలియజేస్తున్నాం. ఉత్సాహంగా ఉత్సాహంగా పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారన్నా, లేకపోతే సినిమా రిలీజ్ అంటే జన సైనికులు అంత ఉత్సాహంగా ఉంటారో, క్రమశిక్షణ విషయంలో కూడా అదే రకంగా అదే తెగువ ఈరోజు మీరు చూపించారు. మరి ఆ చదివేర స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు మరి ఎంతో నిబద్ధతతో ఏది ఎక్కడ 3000 మంది కౌలు రైతులకి దాదాపుగా ప్రతి ఒక్కరికి 1,00,000 చొప్పున 30 కోట్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆయన అందజేసిన గొప్ప దానకర్ణుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని కూడా మీకు తెలియజేస్తుంది.